శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. చాలామందికి సౌభాగ్యం అనే పదానికి అర్థం తెలియదు. అది బహుశా స్త్రీలు ఉపయోగించే పదమేమో, మాంగళ్యానికి సంబంధించింది అనుకుంటారు. సౌభాగ్యం అంటే సర్వసమృద్ధి, గృహంలో ధనధాన్యములు, సుఖ సంతోషాలు, ఆరోగ్యం, పుత్రపౌత్రాదులు ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటే కనుక సౌభాగ్యయుక్తమైనది అని చెప్తారు. సౌభాగ్యం అంటే కేవలం మంగళసూత్రం మాత్రమే కాదు, గృహానికి సంబంధించిన వనరులు, సుఖశాంతులు సమృద్ధిగా ఉండడాన్ని కూడా సౌభాగ్యం అని అంటారు. మనం ధనాన్ని పొందడానికి ఒక ఆరాధన, ధాన్యాదులు వృద్ధి అవ్వడానికి ఒక ఆరాధన, పిల్లల యొక్క వృద్ధి కోసం ఒక ఆరాధన, ఆరోగ్యాల కోసం ఒక ఆరాధన, ఇలా కాకుండా స్త్రీ ప్రత్యేకంగా ఒకే ఒక్క ఆరాధన చేత సర్వసమృద్ధిని కూడా పొందగలిగేటువంటి ఒక చక్కటి మంత్రరాజం సౌభాగ్యలక్ష్మి. సౌభాగ్యలక్ష్మి మంత్రాన్ని పురుషులైనా స్త్రీలైనా ఆచరించవచ్చు. దీనిని ఉపదేశపూర్వకంగా గ్రహించవచ్చు, ఉపదేశం లేకుండా కొన్ని పదాలలో మార్పు చేసుకుని సాధన గావించవచ్చు. గృహంలో సర్వసమృద్ధిని కలగజేసి గృహశాంతిని ఒసగేటువంటి మంత్రరాజంగా సౌభాగ్యలక్ష్మి మంత్రాన్ని తెలియజేస్తారు. ఈ మంత్రాన్ని సాధన చేసేటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, సర్వసౌమ్యభరితులై చాలా చక్కనైనటువంటి హృదయంతో ప్రశాంత చిత్తులై జీవనం సాగిస్తూ ఉంటారు. జీవితంలో వచ్చేటువంటి ఆతుపోట్ల యొక్క సమతుల్యత అంటే పెద్ద పెద్ద కష్టాల్లో పడిపోకుండా, ఒకవేళ ఏదైనా చిన్న స్థాయి కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కోగలిగేటువంటి ధైర్యాన్ని ప్రసాదించేటువంటి మంత్రరాజంగా సౌభాగ్యలక్ష్మి మంత్రాన్ని తెలియజేస్తారు. ఈ మంత్రాన్ని ఆసక్తి ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు గురువును ఆశ్రయించి గురువు గారి ద్వారా గ్రహించవచ్చు. గురువు లభించినప్పుడు మంత్రంలో కొద్దిపాటి మార్పులతో వాళ్ళు వ్యక్తిగతంగా సాధన చేసుకోవచ్చు. కానీ వ్యక్తిగతంగా చేసేటువంటి సాధనకు న్యాస నియమాలు ఉండవు. నేను అదే విషయాన్ని గతంలో కూడా చెప్పాను. ఏదైతే పూర్తి ప్రామాణికమైనటువంటి విధానం ఉంటుందో, ప్రామాణికమైనటువంటి మంత్రం ఉంటుందో దానికి మాత్రమే ఋషి, ఛందస్సు, న్యాసాలు, ధ్యాన శ్లోకం ఇత్యాదులన్నీ ఉంటాయి. ధ్యాన శ్లోకానికి ఉపదేశం అక్కర్లేదు. ధ్యాన శ్లోకం అంటే ఆ దేవీ దేవతలు ఎలా ఉన్నారో, ఎలా ఉంటారో, మనం ఎలా భావించాలో అభివర్ణించేదాన్ని ధ్యాన శ్లోకం అంటారు.
కాబట్టి అది ఎవరైనా చదువుకోవచ్చు. మంత్రంలో ఓంకారం స్వాహాకారం వస్తే కనుక వాటికి ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసి మంత్రాన్ని సర్వులు ఆచరించుకునే విధంగా, అంటే గురువు దగ్గర ఉపదేశం లేకపోయినప్పటికీ కూడా సర్వులు ఆచరించుకునే విధంగా మార్చుకోవచ్చని శాస్త్రం చెబుతోంది. అందుచేతను ఆసక్తి కలిగినటువంటి వారు మొట్టమొదట గురువు కోసం ఒక ప్రయత్నం చేయండి. ఒకవేళ అది కూడా లభించకపోతే, మేము కృషి చేసామండి కొన్ని రోజుల పాటు, మాకెవరో కూడా లభించలేదు ఈ విద్యను చెప్పడానికి అంటే కనుక, అప్పుడు దక్షిణామూర్తికి నమస్కారం చేసుకుని విద్యను ప్రారంభం చేసుకోవచ్చు, సాధన ప్రారంభం చేయొచ్చు. మంత్రగ్రహణ చేసినటువంటి వాళ్ళు గ్రహణ చేసిన రోజులగాయతూ 40 రోజులు దీక్షా నియమాలు పాటించాలి. అస్ఖలిత బ్రహ్మచర్య వ్రతం, ఏకభుక్తం, భూశయనం ఇత్యాది నియమాలన్నీ కూడా ఆపాదించుకుని 40 రోజులు కూడా సాధన గావిస్తే కనుక రుణబాధల నుంచి విముక్తులవ్వడానికి మార్గం లభిస్తుంది. ఇక్కడ కూడా రుణబాధలు 40 రోజులు జపం చేస్తే తీరిపోతాయని కాదు, అవి తీరడానికి ఒక దారి దొరుకుతుంది. మనిషి ఎప్పుడూ కూడా ప్రయత్నపూర్వకంగా ఉండాలి. అప్రయత్నపూర్వకంగా వచ్చేటువంటి ఏ లబ్ధి కూడా క్షేమకరం కాదు, దీర్ఘకాలికం కూడా కాదు. మనం భగవదారాధన దేనికోసం చేయాలి? ఒక విద్యార్థి ఉన్నాడు, వాడికి పరీక్షలు వస్తున్నాయి, వాడు భగవంతుని ఎలా ప్రార్థించాలంటే, నేను చదివినటువంటివి నాకు సకాలంలో గుర్తు రావాలి, నేను చదివినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేలా ఉంటే బాగుంటుంది, ఇలా ప్రార్థించాలి తప్ప ఏమీ పుస్తకం తీయకుండా వాడు యజ్ఞం, హోమం, కార్యక్రమాలు, జపం ఇలాంటివి చేసి వెళితే ఏ రకమైన ఉపయోగం కూడా ఉండదు. అలాగే మన ప్రయత్నం మనం చేస్తూ ఆ ప్రయత్నం సఫలీకృతం అవ్వాలని భగవంతుని ప్రార్థించాలి. సౌభాగ్య విద్య అంటే మరలా శ్రీక్రమంలో వేరే ఉంటుంది. సౌభాగ్య లక్ష్మీ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని సాధన చేసేటువంటి వారి గృహంలో ధనధాన్యాదులకు ఆనందానికి లోటు ఉండదు. శుక్రవారం రోజు ప్రామాణికమైంది లక్ష్మీదేవికి, ఇది అందరికీ కూడా తెలుసు. చాలామంది మాతృమూర్తులు శుక్రవారం రోజున ఉపవాస దీక్షలు కూడా కొనసాగిస్తూ ఉంటారు. సూర్యోదయ పూర్వమే శుక్రవారం రోజు నిద్రలేచి నిత్యకృత్యాలు తీర్చుకుని శుచి అయి చక్కగా స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి భగవతి సౌభాగ్యలక్ష్మికి నమస్కారం చేసి తరువాత సాధనా క్రమానికి, అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి మంత్రజపం చేయడానికి ఉపక్రమించాలి. ఈ జపం చేయడానికి పూర్వం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. ఆ లక్ష్మీ పూజలో అష్టోత్తర శతనామావళి కూడా వినియోగించాలి. ఈ రకంగా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలన్నీ కూడా ఆచరించిన తర్వాత అప్పుడు ఈ జప విధానం ఏదైతే ఉందో దానిని కొనసాగించాలి. అమ్మవారికి మధురం చాలా ప్రీతిపాత్రం. తీయని పదార్థాలు నివేదన చేసి భగవతిని ప్రార్థించి లభిస్తే కనుక కలువ పుష్పాలు, మనం కమలం అంటాం కదా, కలువ పుష్పాలు, ఆ పుష్పాలతో అమ్మవారిని అర్చిస్తే కనుక, అది కూడా రక్తవర్ణం కలిగిన వాటితో, ఎరుపు రంగు కూడా లభిస్తూ ఉంటాయి, అటువంటి వాటితో మనం పూజిస్తే కనుక సర్వ సమృద్ధి కలుగుతుంది, సౌభాగ్యలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక మంత్రం విషయానికి వస్తే అస్య శ్రీ సౌభాగ్యలక్ష్మి మహామంత్రస్య. ఇప్పుడు మహామంత్రస్య అన్నప్పుడు అమ్మవారికి నమస్కారం చేయాలి. దేవేశ ఋషి, ఈ మంత్రానికి ఋషి అంటే మంత్రాన్ని ప్రబోధించిన వాడు దేవేశుడు. గాయత్రీ ఛందః, సౌభాగ్యలక్ష్మీ దేవత, శ్రీం బీజం, హ్రీం శక్తి, సౌభాగ్యలక్ష్మీ కీలకం, మమ సర్వ సౌభాగ్య సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇప్పుడు కరన్యాసం అంగన్యాసాలు. శ్రామిత్యాదిన్యాసం అంటే శ్రాం అనేటువంటి బీజంతో ప్రారంభమయ్యి శ్రకారంతో న్యాసాలన్నీ కూడా ఉంటాయి. శ్రాం, శ్రీం, శ్రూం, శ్రైం, శ్రౌం, శ్రహ ఇలాగనమాట. అందుచేత ఈ న్యాసాలు చేసేటప్పుడు శ్రామిత్యాది న్యాసం అని చెప్తారు. శ్రామిత్యాది న్యాసంలో శ్రాం అంగుష్టాభ్యా నమః, శ్రీం తర్జనీభ్యా నమః, శ్రూం మధ్యమాభ్యా నమః, శ్రైం అనామికాభ్యా నమః, శ్రౌం కనిష్ఠికాభ్యా నమః, శ్రహ కరతలకరపృష్ఠాభ్యా నమః. ఇప్పుడు అంగన్యాసాలు. శ్రాం జ్ఞానాయ హృదయాయ నమః, శ్రీం ఐశ్వర్యాయ శిరసే స్వాహ, శ్రూం శక్త్యై శిఖాయై వౌషటు, శ్రైం బలాయ కవచాయ హుం, శ్రౌం తేజసే నేత్రత్రయాయ వౌషటు, శ్రహ వీర్యాయ అస్త్రాయ భటు. భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ధ్యానం. ఇక్కడ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా మనస్సు, వాక్కు, కర్మ క్రియ చేత అమ్మవారిని ప్రార్థిస్తూ ధ్యాన శ్లోకాన్ని చెప్పాలి. యాసా పద్మాసనస్థ విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభిస్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితై స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త. ఈ రకంగా అమ్మవారికి ధ్యానపూర్వకంగా నమస్కారం చేసి పుష్పాంజలి సమర్పించి మూలమంత్రం జపం చేయాలి. ఉపదేశపూర్వకంగా గ్రహించేటువంటి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి మహాలక్ష్మి ఏహి ఏహి సర్వసౌభాగ్యం మే దేహి స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి మహాలక్ష్మి ఏహి ఏహి సర్వసౌభాగ్యం మే దేహి స్వాహ. ఇక ఉపదేశపూర్వకంగా కాకుండా కేవలం గృహంలో గురువు లభించినప్పుడు మనం వ్యక్తిగతంగా చేసుకోవాలంటే హ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ఏహి ఏహి సర్వసౌభాగ్యం మే దేహి నమః.
హ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ఏహి ఏహి సర్వసౌభాగ్యం మే దేహి నమః. ఈ మంత్రాన్ని గురుముఖంగా గ్రహిస్తే, ఉపదేశపూర్వకంగా గ్రహిస్తే కనుక సుమారుగా శతసహస్రాలు అంటే 1,00,000 దాటి జపం చేసి తద్దశాంశం ఆవు పాలల్లో తేనె కలిపి తర్పణం చేసి త్రిమధువులతో హవనాన్ని ఆచరించవచ్చు. గుడాన్నంతో కూడా ఆచరించవచ్చు. గుడాన్నం అంటే బెల్లం అన్నం. ఈ అన్నంలో సుగంధ ద్రవ్యాల చూర్ణం, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరాన్ని చూర్ణం కింద చేసి బెల్లం అన్నంలో కలిపి చక్కగా నెయ్యి వేసి అప్పుడు స్వాహాకారానికి ఈ ఆహుతి ఇవ్వచ్చు. ఇది అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైంది. హవన సంఖ్యలో తద్దశాంశం మార్జనం, మార్జనంలో తద్దశాంశం సమారాధన. సమారాధన విషయం కూడా గతంలో చెప్పాను. కేవలం ఈ మార్గంలో ఉన్న వాళ్ళకే పెట్టాలని ఏం లేదు. ఎవరైతే అన్నార్తులు ఉంటారో వాళ్ళకి చేసిన లక్ష్మీ స్వరూపంగా అమ్మవారికి దండం పెట్టుకుని మనం ఏదైతే మంత్రానికి పురస్కరణ చేస్తున్నామో ఆ దేవీ దేవతలకు నమస్కారం చేసి ఎవరైతే అర్ధులు ఉన్నారో కావాలని చెప్పేసి ప్రార్థించే వాళ్ళు ఉన్నారో, అన్నం కోసం ఎదురు చూసేవాళ్ళు, ఆ బోటి వారందరికీ కూడా సమారాధన గావించవచ్చు. శుక్రవారం రోజున మంగళప్రదమైన ఫలితాల కోసం పసుపు కొమ్ము తీసుకుని ఒక రాగి పళ్ళెంలో పెట్టి ఈ మంత్రాన్ని జపం చేస్తూ కుంకుమ పూజ చేసినట్లయితే మహామంగళప్రదమైన ఫలితాలు కలుగుతాయి. గృహంలో ఈతి బాధలు తగ్గుతాయి. అలాగే ధనధాన్యాదులకు సౌభాగ్యానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. ఇది ప్రామాణికమైనటువంటి విధానం. ఒకవేళ గురువు లభించకపోతే కనుక న్యాసాలు అవసరం లేదు. మీకు చెప్పినటువంటి మంత్రాన్ని చక్కగా ప్రతిరోజు కూడా సాధన చేయండి. ఒక మంత్రాన్ని మనం జపం చేస్తున్నప్పుడు జపం సమృద్ధిగా పనిచేయాలంటే కనీసం ముహూర్తకాలం దాటి జపాన్ని ఆచరించాలి. ఈ ఒక్క విషయాన్ని అందరూ గ్రహించండి. ముహూర్తకాలం అంటే 48 నిమిషాలు దాటి, అందుచేతను ఒక గంట సేపు కనీసంగా ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. పురశ్చరణ చెయ్యాలి అనుకునేటువంటి వారు సంఖ్యా నియమానికి ప్రాధాన్యత ఇవ్వచ్చు. పురశ్చరణ ఏం లేదండి, మేము నిత్యం చేసుకుంటామంటే అసంఖ్యాకంగా ఒక గంట సేపు ప్రశాంతంగా కూర్చుని జప విధులన్నీ కూడా ఆచరించండి. ఈ మహాలక్ష్మి విధిని ఆచరించి ఉన్నతులైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ప్రామాణికమైనటువంటి విధులు ఆచరించి మంగళప్రదమైన ఫలితాలు పొందుదురుగాక. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.